వావ్, కుచ్చులు కుచ్చులు, ఇదేమో అబ్బా ఇన్ని కుచ్చులు కాసినాయి. కుచ్చుల మేళ అయిపోయింది ఈడ. సూర్యుడు నవ్వుకుంటాడు నేను కుచ్చులు కుచ్చులు అంటే. ఇంకేం చేసే స్వామి, కుచ్చులు పూలు అయిపోయినాయి ఈడ. ఎక్కడ చూసినా కుచ్చులు కుచ్చులు పూసేసినాయి. ఓ, కొన్ని కొన్ని చెట్లల్లో పడిపోయినాయి. బా, ఇంక ఈ పారిజాతం పూలు చెట్టు దగ్గరకు వస్తుంటే ఏం వాసన వస్తుందో. చిన్న చెట్టే నేను నాటిండేది, కానీ పూలు ఎంత బాగా పూస్తుంటాయో చూడు. కాండం చూడండి, అసలు చిన్న పాటు కాండం చూడండి ఎంత బాగా పెద్దదైపోయిందో. అయ్యో, దీంట్లో అన్ని చిలకముక్కు పూలు విత్తనాలు అన్నీ పడినాయి, కుచ్చులు కుచ్చులు. వాటిని తీసేసి వేరే దాంట్లో ఉన్న నాటాల మళ్ళా. తులసమ్మ చూడండి ఎంత బాగా పెద్దదైపోయిందో ఈ పారిజాతం చెట్లు. వావ్, ఓ ఈడింగా ఉన్నాయి, ఇక్కడ ఇంకా ఉన్నాయి. అయ్యో, పారిజాతం పూలన్నీ ఎక్కడ చూసినా పడినాయి. ఏరుకుందాము, ఈరోజు శివునికి పెడదాము. వావ్, ఇంత చిన్న పాట్లో ఎంత బాగా వస్తుంటాయి. దేవుడా, సంతోషమైంది స్వామి, చాలా సంతోషమైపోయింది. ఓ, ఈడ ఇవి కుచ్చులు, ఇవి క్రోటన్ కుచ్చులు. ఇవి చూడు ఎంత అద్భుతంగా ఉన్నాయో కలరు, చాలా బాగున్నాయి. పక్షులు అప్పుడు తిరుగుతూ ఉన్నాయి, మొదలైంది వీటిది మేళ. ఈ కుచ్చుల ఎన్విరాన్మెంట్ చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో పొద్దున్నే గుడికి. ఇంకా మాకుది వీడియో అని చెప్తాండి. ఎర్ర క్రోటన్స్ రెడ్వి. ఓకే, తీస్తున్నా. ఈడంతా చేమంతులు కుచ్చులు, చేమంతులు ఆల్రెడీ కోసేసినాను. కుచ్చుల వనం అయిపోయింది ఇక్కడంతా. ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలుకి. ఇది చిన్ని మొగ్గ, మొగ్గ దశలో కూడా చాలా బాగుంటాయి చెట్లు చూడ్డానికి. చూడండి, ఇదంతా పుప్పొడి లోపల. వావ్, ఎంత బాగుందో కదా. ఇదంతా కుచ్చుల మేళ అయిపోయినాయి ఇదంతా. ఇంకా ఈ ఆరెంజ్ కలర్ చాలా బ్యూటిఫుల్గా తెలుస్తూ ఉంది. ఈడేంది ఇంకా ఎందుకు కుచ్చులు కాసినాయి? ఓ, ఇవి ఈ షో చెట్లు, వీటి పేరు నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ పెట్టండి. మీకు ఎవరికైనా తెలిస్తే పెట్టండి. ఈ ఫ్లవర్స్ పేరు ఏందో నాకైతే తెలియదు. అయ్యో, బర్డ్స్ చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయో. వావ్, ఇదే చెప్పినాను కదా ఈ టైం అయితే ఎక్కువ ఉంటాయి బర్డ్స్ అని.
దగ్గరికి వచ్చేసింది ఒకటి. బా, ఇక్కడ చూడండి ఇంకా గన్నేరు పూలు కుచ్చులు. ఇంకెన్ని కుచ్చులు కాస్తాయో ఏమో. ఇంకా ఈశ్వరునికి గన్నేరు పూలు ఇష్టం కదా, అందుకని కోస్తా ఉండాను గన్నేరు పూలు కూడా. పొద్దున్నే ఇట్లా రకరకాల పూలతో పూజ చేస్తా అంటే హ్యాపీగా ఉంటుంది. ఇంకెప్పుడెప్పుడురా పూజ చేసేది అనిపిస్తూ ఉంటుంది. కోద్దాము. చెప్పినాను కదా ఇంకా దానిమ్మకాయలు ఉన్నాయి అని చెప్పేసి. చూడండి కావాలంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు, ఎనిమిది లోపల కళ్ళు ఉన్నాయి. దగ్గర దగ్గర 10 పైనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఇంకా కౌంట్ చేసే టైం సరిపోదు, మళ్ళీ నిదానంగా పెడతాను ఆ వీడియో. ఇంకేం కుచ్చులు కాసినాయో చూద్దాం ఈ కుచ్చుల వనంలో. ఇంక ఇవి చెప్పనవసరం లేదు, ఎప్పుడు ఎవర్ గ్రీన్ చెప్పినాను కదా. ఇవి ఈ కుచ్చులు ఎప్పుడు కాస్తానే ఉంటాయి. లోపల మాస్ ఇవి ఏదో అక్కడక్కడ అల్లకపోయినాయి, కోసేద్దాము. అమ్మా. కొన్ని కొన్ని కోస్తాను, ఎక్కువ కోయను నేను చెట్లలో పూలు, ఎందుకంటే పూలు చెట్లలో ఉంటేనే అందంగా ఉంటాయి అనేసి దేవుడికి కావాలని చెప్పి కొన్ని కోస్తాండ. ఏందమ్మా చిన్న పురుగు ఎంత బాగుందో. ఉండండి దీని కథ ఏమో చూద్దాం కొంచెము. అబ్బో ఈ మొగ్గ చూడండి ఎంత బాగుందో అసలుకి. మనం ఎప్పుడు పూలను చూస్తూ ఉంటాం, మొగ్గలను ఎప్పుడు చూడము. మొగ్గలు కూడా ఎంత బాగుంటాయో చూడండి, చాలా ముచ్చటగా ఉండదు ఈ చెట్టుది మొగ్గ. ఇంకా స్కూల్ వ్యాన్లు స్టార్ట్ అయినాయి అప్పుడే. మా ఇంట్లో దగ్గర సరౌండింగ్లో ఎక్కువ స్కూల్ వ్యాన్స్ వస్తున్నాయి ఈ మధ్య. ఇది పుల్లి మొగ్గ, <laughs> చాలా బాగుంది కదా. చాలు ఫ్రెండ్స్ ఈ రోజుకి, ఇంకా రేపు మళ్ళీ తీస్తాను. ఈ కుచ్చుల వనం ముచ్చట్లు అయిపోయినాయి, ఇంక ఈ రోజుటితో ఇది చాలు. ఇంకా రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. బాయ్.